Right, welcome back. S Vijay Kiran garu, good morning అండి.
గుడ్ మార్నింగ్ అండి. మీకు ప్యానల్ సభ్యులకి, inews వీక్షకులందరికీ కూడా శుభోదయం అండి.
ఎస్, మీరేమంటారు, ఏం జరుగుతుంది తాడిపత్రిలో? మొన్నటిదాకా రాజకీయ గొడవలు, రావద్దు రానివ్వము అన్న దగ్గర నుంచి ఇప్పుడు మళ్ళీ ఇసుక మాఫియా, ఇసుక దందా ఏదైనా అనుకోండి, దాని పేర్లు పర్యాయపదాలు ఏమన్నప్పటికీ కూడా అదే అర్థం. స్వయానా జేసీ ప్రభాకర్ రెడ్డి మొన్న వీడియో రిలీజ్ చేశారు, నిన్న అస్మిత్ రెడ్డి ఏమో నిరసన చేశారు. ఏం జరుగుతుంది, వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అనేది ఒక పాయింట్. రెండోది ఉచిత ఇసుక విధానం, దానికి సరైన ప్రణాళికలు లేకపోవడం. ఎవరైనా రావచ్చు, ఎన్ని ట్రాక్టర్ అయినా తీసుకెళ్ళచ్చు అంటే ఈ విధంగా ఒకవేళ అధికార దుర్వినియోగం చేసుకొని పెద్ద పెద్ద అధికారులను కూడా మ్యానిపులేట్ చేసుకుని వెళ్ళి వాళ్ళు బయట అమ్ముకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి కదా. క్లియర్ కట్గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కావాలి, ఎన్నిసార్లు ట్రిప్ వెళ్తుంది, ఏంటి, ఎవరికి వెళ్తున్నారు, నిజంగా వీళ్ళకి కావాల్సే వెళ్తున్నారా లేదంటే ఇది మళ్ళీ పక్కన అమ్ముకునే వ్యాపారం జరుగుతుంది, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా లేదు అని మరొక విమర్శ వినిపిస్తోంది.
ఇప్పుడు ఏ పాలసీ పెట్టినా కానీ దాంట్లో ఏదో ఒక దారి ఎత్తుకొని దొంగతనం చేయడం దొంగలకు ఉన్నటువంటి నైపుణ్యం, అది నైపుణ్య అభివృద్ధి. సరే, దానికి సంబంధించి వ్యవస్థలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, పట్టుకుంటారు మైనింగ్ వాళ్ళు, దానికి సపరేట్ చట్టాలు వ్యవస్థలు ఉన్నాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వంలో ఒక ప్రైవేట్ వ్యక్తికి గుత్తాధిపత్యంగా ఇసుకను దోచుకొని ఏ రేటు పడితే ఆ రేటు, నోటికి ఆ రోజు ఏ రేటు వస్తే ఆ రేటుకి అమ్ముకొని ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టారు. రెండు సంవత్సరాల పాటు అయితే అనేక మంది దినసరి కూలీలు పనులు లేక రాష్ట్రాలు అనేక వందల మంది చనిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ అందరం గమనించాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వంలో తప్పు జరుగుతుంది అంటే వాళ్ళని ఒక నేరస్తులుగా చూసి వారిపై దాడులు, కేసులు, రకరకాల ఇబ్బందులు పెట్టే పరిస్థితి నుంచి తమ్ముడు తనవాడైనా ధర్మం పాటించాలనేటువంటి ఉద్దేశంతో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ముందర నుంచే చెప్తా ఉన్నారు, మనం ఏది చేసినా చట్టానికి లోబడి తప్పు మాత్రం చేయకూడదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు అనేటువంటిది గెలిచిన రోజు నుంచి చెప్తా ఉన్నారు. అందులో భాగంగానే మొన్న స్వయంగా వారే వీడియో కూడా రిలీజ్ చేశారు, ఏ విధంగా అయితే ఇసుక తీసుకొని పోతా ఉన్నారు వాటి మీద. దాన్ని దృష్టిలో పెట్టుకొని జేసీ అస్మిత్ రెడ్డి గారు పోలీసు వారికి జరుగుతున్నటువంటి ఇసుక దందాకు సంబంధించి ఒక కంప్లైంట్ చేశారు. జనరల్గా పోలీసుల బాధ్యత ఏంటి, జరిగిన దానిపైన అది ఎమ్మెల్యే గారే కాదు, మీరు నేను చేసినప్పటికి కూడా అది నిజమా కాదని విచారించి ఒకవేళ తప్పు అయితే ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయటం, కేసులు పెట్టడం, దానికి సంబంధించిన చట్ట ప్రకారమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అవి తీసుకోకుండా ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఎమ్మెల్యే గారిని అసభ్యంగా మాట్లాడుతూ, అగౌరవంగా మాట్లాడుతూ, అంటే కేవలం అతను ఆ ఇసుక మాఫియా ఇస్తున్నటువంటి డబ్బుకు లోపడ్డాడా అనేటువంటిది క్లియర్ గా కనపడతా ఉంది. కాబట్టి ఇప్పుడు మేము మా
ఇక్కడ ఒక డౌట్ అండి కిరణ్ గారు, అక్కడ ఉన్నది మీరే చెప్పారు, సొంత అంటే మా వాళ్ళైనా సరే యాక్షన్ తీసుకుంటుంది మా గవర్నమెంట్ అని చెప్పి.
చెప్పండి,
సో అక్కడ ఉన్నది మీ వాళ్ళే. మళ్ళీ అక్కడ నిన్న నిరసన తెలియజేస్తున్నప్పుడు వైసీపీ సీఐ అని చెప్పి మీరు నిరసనలు చేశారు, అంటే అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు. అదేవిధంగా అక్కడ రెండు కుదరడం లేదు కదా. ఒకటి మీ పార్టీకి సంబంధించిన నేతలే అక్కడ ఇసుక మాఫియా చేస్తున్నారు, అధికారంలో మీరున్నారు కాబట్టి తమ్ముడు మనవాడైనా సరే చర్యలు తప్పవన్నారు కాబట్టి యాక్షన్ తీసుకోమని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఓకే, తీసుకోవట్లేదంటే అక్కడ మళ్ళీ వైసీపీని ఆ పార్టీని ఎందుకు తీసుకొచ్చారు? అక్కడ అధికారుల ధనదాహం అనుకోవచ్చు, లేదంటే ఇప్పటి వరకు అలవాటు పడిపోయిన విధానం అనుకోవచ్చు. వైసీపీకి ఉన్నటువంటి సీఐ అని చెప్పి ఏ విధంగా నినాదాలు చేశారు, దానికి గల కారణం ఏంటి?
సిఐ గారు ఏమి కరెక్ట్గా చేసినటువంటి దాని మీద కరెక్ట్గా స్ప ఇప్పుడు ఇసుకని ఆ విధంగా దొంగ విధానంగా తీసుకెళ్ళి లేదు ఇటు విధమైనటువంటి తప్పుడు వ్యవహారాలు చేస్తే అల్టిమేట్గా చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేకి వస్తుంది. స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేకి వచ్చిందంటే ప్రభుత్వానికి వచ్చినట్టే.
ఓకే,
ఇప్పుడు మేము కంప్లైంట్ చేసినప్పుడు పోలీసు బాధ్యత ఆయన విస్మరించాడు కాబట్టి, ఆయన ఉద్యోగం ఆయన కరెక్ట్గా చేయలేదు కాబట్టి, ఈ చేసిన తప్పుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రావటం, తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని మేము ప్రశ్నించాం. ఇప్పుడు ఆ సిఐ గారు
ఇక్కడే మళ్ళీ ఇంకొక పాయింట్ ఇక్కడే మళ్ళీ ఇంకొక పాయింట్ గత ప్రభుత్వంలో అనేక సందర్భాల్లో మీరు కేసులు పెడుతున్నప్పుడు తీసుకోవట్లేదు, కనీసం మాకు ప్రొడక్షన్ జీవో వన్ ఇదన్నీ వచ్చినప్పుడు కూడా ఎందుకు మేము కనీసం పర్యటనలకు వెళ్ళినప్పుడు లేదంటే సభలు పెట్టినప్పుడు మాకు ఇన్ని ఆంక్షలు పెడుతున్నారు, ఏదైనా మా మీద దాడి జరుగుతుంటే కంప్లైంట్ తీసుకోకపోను మా మీదే కంప్లైంట్స్ పెడుతున్నారని. అప్పుడు మరి ఆ ప్రభుత్వం మీద నెగిటివ్ వచ్చి మీ ప్రభుత్వం మీద అంటే అప్పుడు మీరే చేపించారనా, మీ కాళ్ళు కట్టుబడి ఉన్నారనా, ఏమనుకోవాలి?
అంటే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనకి మేము ప్రజా ఉద్యమాలకి చాలా డిఫరెన్స్ ఉందండి. మేము ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేసినప్పుడు, లేదు ఎక్కడైనా దాడులు జరిగినప్పుడు మేము నిరసన వ్యక్తం చేసినప్పుడు పోలీసులు మమ్మల్ని నిర్బంధించడం, లేదా మా పైన ఏదైనా నిరసనకు వెళ్లే ముందే అరెస్ట్ చేసి కేసులు పెట్టడం లాంటి కార్యక్రమాలు జరిగాయి. ఇక్కడ స్వయంగా ఎమ్మెల్యే గారు, అధికార పార్టీ ఎమ్మెల్యే గారే పోలీసు వారికి బాబు ఈ విధంగా జరుగుతూ ఉంది, నువ్వు చర్యలు తీసుకోమంటే అగౌరవంగా మాట్లాడటం. ఇప్పుడు ఆయనకు ఆయనకు వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఉందని అర్థమైపోతా ఉంది కదా. కాబట్టి ఆ సిఏ గారు చేసినటువంటి తప్పు వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు, ఆయన చేసే పనులు ప్రతిపక్షాలకి ఆయుధాలుగా ఉపయోగపడతా ఉన్నాయి కాబట్టి దానిపైన పోరాటం బాధ్యతగా చేస్తున్న దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఇటువంటి సంస్కృతి ఇంతవరకు ఇప్పుడు ఎక్కడన్నా చూసామా? ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేనే ఆ ఇసుక మాఫియాకి సంబంధించి తప్పు జరుగు తప్పుని తప్పుగా అంటే అందరూ ఇప్పుడు ఒక ఒక వ్యవస్థలో పైన నుంచి కింద వరకు అందరూ మంచి వాళ్ళే ఉండరండి, చెడ్డ వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, అన్ని వాటిని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వ్యవస్థలు వాటిపైన పనిచేయాలి. ఆ చేయాల్సిన వ్యవస్థ కరెక్ట్గా పనిచేయలేదు కాబట్టే అస్మిత్ రెడ్డి గారు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి గంటలు మూడు గంటల పాటు వాన్లో ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏ ప్రభుత్వానికైనా, మా ప్రభుత్వం అయినా లేదు వైసీపీ ప్రభుత్వం అయినా, ఏ ప్రభుత్వానికైనా పోలీసులు చేసే చర్యలే ప్రభుత్వానికి సగం మంచి పేరు రావాలన్నా చెడ్డ పేరు రావాలన్నా. కాబట్టి ఆ చెడ్డ పేరు వచ్చే క్రమంలో దాన్ని అరికట్టాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు వారి పని వారు చేశారు. ఆయన వైసీపీకి అనుకూలంగా చేస్తున్నారు అనేటువంటిది ఎలా చెప్పగలుగుతున్నాం? ఆయన ఇప్పుడు దొంగతనం జరుగుతుంటే ఆ కన్సర్న్ పోలీస్ ఆఫీసర్కే కదా, ఆ ఏరియా లిమిట్స్ లో ఉన్న పోలీస్ ఆఫీసర్నే కదా బాధ్యతలు చేస్తారు. అలానే ఆ ఏరియా ఉన్నట్టు ఎమ్మెల్యేకి చెడ్డ పేరు రాకూడదని వారి బాధ్యతను వారికి గుర్తు చేశారు. ఆ క్రమంలో ఆయన అగౌరవంగా మాట్లాడటం, వారి వ్యవహార శైలి, బాడీ లాంగ్వేజ్ చూసి ఖచ్చితంగా ఆయన వైసీపీకి సంబంధించిన సానుభూతి పరుడేమో, ఆయనకి వాళ్ళకి మంచి చేయాలనేటువంటి ఆలోచనతోనే ఇక్కడ చెడ్డని
మీ అధినేత ఏపీ సీఎం చెప్పడం జరిగింది. అధిక అంటే ఎప్పుడంటే అసెంబ్లీ వేదికగా శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నప్పుడు క్లియర్ కట్గా మేము ఎక్కడ నెంబర్స్ చెప్పలేదు. మనం గమనిస్తే గనక అప్రాక్సిమేట్గా అంచనాకు వస్తున్నాము, ఇది ఇంకా క్లియర్ కట్ మెజర్మెంట్స్ కాదు, ఎందుకంటే ఇంకా రావాల్సినవి ఉన్నాయి. అధికారులు కూడా గత ప్రభుత్వం నుంచి ఇంకా రావట్లేదు, ఆ వాసనలు ఉన్నాయనేది క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు అసెంబ్లీ వేదికగా చెప్పినటువంటి కామెంట్స్. సో అధికారులను కూడా మేము ఇంకా మార్చుకుంటూ రావాలి, వారిని ఇంకా అట్లా ఉంటే కుదరదని. వీరంతా వైసీపీకి చెందిన వారే అంటే ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుంది?
మేము ఇప్పుడు గతంలో ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రభుత్వ అధికారులు అంటే పోలీస్ వ్యవస్థ కానీ మైనింగ్ రెవెన్యూకి సంబంధించిన ఉన్నటువంటి అందరూ చెడ్డవారు, అందరూ చెడు చేశారు, అందరూ తప్పులు చేశారు అంటానికి అవకాశం లేదు. కొంతమంది తప్పులు చేశారు, వారందరినీ కూడా ఎగ్జామిన్ చేసి పోస్టింగ్లు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఇంకా వచ్చి నిండు వంద రోజులు కాలేదు, అప్పుడే ఆ మొత్తం ఏదో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పరిపాలన అయిపోయినట్టుగా.
మేము అడిగింది కాదండి, సీఎం చెప్పింది, సీఎం చెప్పిన కామెంట్ అది అసెంబ్లీలో.
అదే అదే మేడం మేము అనేది అంటే మేము వ్యవస్థల్ని చిన్నగా ఇప్పుడు విధ్వంసం అయిపోయినాయి. గతంలో పార్టీ ఒక పార్టీ అధికారం నుంచి వెళ్ళిపోయినప్పుడు వ్యవస్థలు కొంత ఆ పాడే తప్ప విధ్వంసం అయిపోయాయి కాదు. ఇప్పుడు గత ఐదు పరి ఐదు సంవత్సరాల పరిపాలనలో వ్యవస్థలు విధ్వంసం అయిపోయినాయి. వాటిని సెటరేట్ చేసుకుంటూ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. ఎస్పెషల్లీ తాడిపత్రికి సంబంధించి మాత్రం సిఏ గారు చేసినటువంటి పని వినేవారికి కానీ చూసేవారికి కానీ క్లియర్గా వైసీపీ
దాన్ని ఎవరు స్వాగతించట్లేదు, కానీ అక్కడ వైసీపీకి సంబంధించి కామెంట్స్ ఏ విధంగా వచ్చాయనేది ఆ ప్రశ్న. ఓకే, దానికి క్లారిటీ ఇచ్చారు కదా కిరణ్ గారు, ఒక్క నిమిషం.
అంతే కదండి, అంతే కదా క్లియర్ గా. ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసరు ఇక్కడ చెడును ప్రోత్సహిస్తున్నాడంటే ప్రతిపక్షాలకే కదా. ప్రభుత్వం ప్రభుత్వం ఏ చేసే పని మంచైనా చెడైనా ఆ ఎఫెక్ట్ పడేది ఆ ప్రభుత్వం పైన. ఆ చెడు మా పైన పడకూడదని మేము జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఆ జాగ్రత్తల్లో పోలీస్ ఆఫీసర్గా ఆయన ఉద్యోగం చేయకుండా ఉన్నట్టు కాబట్టే ఈ రోజున ఇటువంటి పరిస్థితి.
అంతేనా?
ఇటువంటి ఎమ్మెల్యేని మనం అప్రిషియేట్ చేయాలి.
లేదంటే మీ పార్టీ నాయకులే మీ ఎమ్మెల్యే మాట వినకపోవడానికి రీజన్ ఏంటి? అంటే ఆ స్థాయిలో దందాలకి అలవాటు పడిపోయారు అనుకోవాలా మాఫియాకి?
ఇప్పుడు ఇప్పుడు అందులో మా పార్టీ నాయకులు ఉన్నారా లేదా ప్రతిపక్ష పార్టీ నాయకులు ఉన్నారా లేదా ఇంకా దీని ఇసుక సంబంధించి ఎవరైనా ఉండొచ్చండి,
మీరే చెప్పున్నారు తమ్ముడు మా వాళ్ళైనా యాక్షన్ తీసుకున్నా ఇప్పటి వరకు ఇటువంటి జరిగాయా అని చెప్పి మీరే చెప్పున్నారు.
ఎవరైనా తీసుకుంటాం. అదే కదా చెప్తున్నాం, మా వాడున్నా మేము తీసుకుంటాం, మా ఇసుకకి సంబంధించిన దొంగన్నా దొంగను పట్టుకోమంటాం, దొంగను పట్టుకోమంటాం తప్పు కాదు. పైగా ఇటువంటి వినూత్నమైనటువంటి నిస్వార్థమైనటువంటి యువ ఎమ్మెల్యేని మనందరం కూడా ముక్త కంఠంతో అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి ప్రాక్టీస్ ఎప్పుడూ జరగల కాబట్టి ఇది ఒక మంచి పరిణామం, దీని అందరూ స్వాగతించాలి.
నేను చెప్పే పాయింట్ అర్థం కావట్లేదండి. మీరు చెప్పేది కరెక్టే, ఎమ్మెల్యే స్వయానా వచ్చి యాక్షన్ తీసుకోండి, ఎందుకంటే మన జేసీ ప్రభాకర్ రెడ్డి వీడియో రిలీజ్ చేసినప్పుడు కూడా మీరే తినాలా ఇంకెవరూ లేరా, వద్దండి వదిలి వెళ్ళకండి, దయచేసి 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 వెళ్ళకండి, నా కోసం ఇంత కష్టపడ్డారు, మీరు ఒక్కరే ఉన్నారా తినడానికి అనే ఒక కామెంట్స్ మనందరం విన్నాం, చూసాము, అందరికీ తెలిసిన విషయాలే. మీ పార్టీ నాయకులనే మీరు చర్యలు తీసుకుంటున్నారు. ఒక లీడర్ అంటే స్థానికంగా ఉన్నటువంటి కేడర్కి ఒక లీడర్ ఉంటారు కదా, అది జేసీ ప్రభాకర్ రెడ్డి కావచ్చు, ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి కావచ్చు, వీరంతా ప్రాధేయపడి అడుగుతున్నప్పటికీ కూడా కేసుల వరకు వెళ్తుందంటే ఏ స్థాయిలో ఉంది అక్కడ మాఫియా అని.
మేము అవన్నీ కరెక్ట్ చేసుకుంటామండి. ఆ మాఫియా ఉంది కాబట్టి దాన్ని మేము కరెక్ట్ చేసుకుంటాం. ప్రతిపక్షాలకు అవకాశం లేకుండా మా మా ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవడానికి ఎమ్మెల్యే గారు చేసిన పనిని ఖచ్చితంగా ప్రభుత్వం కూడా అప్రిషియేట్ చేస్తుంది, ప్రతిపక్షాలు కూడా అప్రిషియేట్ చేయాలి.
ఓకే,
దీంట్లో దీంట్లో నారాయణమూర్తి గారు మా పైన ఆప స్వార్థ ప్రయోజనాలు ఆపాదించారు.
మీరు ఎట్లా చెప్తారు వాళ్ళు స్వాగతించాలని? ఏమో వాళ్ళకి ఎన్ని పాయింట్స్ ఉన్నాయో ఆయనతో మాట్లాడిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే కిరణ్ గారు కూడా, సారీ బాజీ గారు కూడా కొన్ని పాయింట్స్ చెప్పారు. ఉచిత ఇసుక విధానం అప్పట్లో ఎందుకు ఇవన్నీ మళ్ళీ డబ్బులు వసూలు చేస్తున్నారంటే, లేదు దాన్ని ఎక్స్పోర్ట్ చేయడానికి అంటే ఇసుకని తీసుకెళ్లి ఆ ట్రాక్టర్లో పోయడానికి కొంత ఖర్చు అవుతుంది కాబట్టి ఆ ఖర్చును మాత్రమే వసూలు చేస్తున్నాము. ఒకవేళ మీ సొంత వెహికల్స్ ఉండి మీరు తరలించుకుంటే కనుక అసలు ఎటువంటి కాస్ట్ ఉండదంటూ చాలా మంది హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ అడిగిన ప్రశ్నలకి సమాధానంగా అటువంటి కండిషన్స్ లేకుండా తీసుకెళ్తూ ఉంటే, ఇప్పుడు నేనే ఉన్నానండి, నాకు అవసరం లేదు, నేను ఒక ఇల్లు కట్టుకోవట్లేదు, ఒక కంపెనీ కట్టుకోవట్లేదు, కానీ నాకు దాని మీద ఉచితంగా కాబట్టి ఎవరికైనా ఆశ ఉంటుంది, తీసుకెళ్తాను ఒక పది ట్రాక్టర్లు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ అరవై వేలకు అమ్ముకుంటాను, దాని మీద ఏది ఒక ఒక నిఘా అంటూ ఉండాలి కదా అనేది బాజీ గారు అడిగిన ప్రశ్న. అది కూడా మీ యొక్క అధినేతలు తీసుకెళ్ళండి, నాయకుల దృష్టికి తీసుకెళ్ళి ఒక క్లారిటీ అయితే ఒక ఏమంటారు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తే బాగుంటుంది కదా అనేది. ఒక నిమిషం కిరణ్ గారు.
తప్పకుండా మీరు ఇచ్చిన సూచనకు సంబంధించి ఖచ్చితంగా దానికి సంబంధించి పనిచేస్తాం.
ఎస్, ఓకే నారాయణమూర్తి గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Narayanamurthy గారు మీరేమంటారు, కరెక్ట్ అయిన విధానమేనా?